హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ మొక్క కాకడాల మొక్క. ఈ మొక్కకి ఏమైందో తెలియదు కానీ పువ్వులే పూయడం లేదు. ఒకటి రెండు పూస్తున్నాయి. ఫస్ట్లో మొదటిలో బాగా పూస్తున్నాయి, ఇప్పుడు అస్సలు పూయడమే లేదు. ఏమైందో తెలియదు. బాగా పూలు పూయాలంటే ఏం చేయాలో తెలిసిన వారు కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మొగ్గలే లేవు ఫ్రెండ్స్. ఇంత పెద్ద చెట్టు అయినా కానీ పూలు పూయకుండా అంటే ఎంత బాధగా ఉందో చూడండి. మొగ్గలే లేవు ఫ్రెండ్స్, చూడండి.